మెగాస్టార్ చిరంజీవి హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మూవీ మన శంకర్ వరప్రసాద్ గారు. పటాస్ సినిమా నుంచి సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుస సక్సెస్లు సాధిస్తుండటంతో అనిల్ రావిపూడి ఈ సినిమాతో కూడా బ్లాక్ బాస్టర్ సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఇటీవల ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన గ్లింప్స్కి ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. అయితే రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ప్రకటించలేదు. ఇప్పుడు ఈ crazy movie release date fix అయిందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఈ భారీ క్రేజీ మూవీ వచ్చేది ఎప్పుడు? పదండి ఓ లుక్కేద్దాం. ఈ సినిమాలో చిరుని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేసిన తర్వాత ఈ మూవీపై మరింత అంచనాలు పెరిగాయి. ఇందులో చిరంజీవికి జంటగా నయనతార నటిస్తుంది. టైటిల్ గ్లింప్స్లో రౌడీ అల్లుడు మ్యూజిక్ వినిపించడం, చిరు లుక్ కూడా ఆ సినిమాలో ఉన్నట్టుగా కనిపించడంతో రౌడీ అల్లుడు తరహా ఎంటర్టైన్మెంట్ అందించబోతున్నాడా అనిపిస్తుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్లో మ్యూజిక్ కీ రోల్ పోషించింది. భీమ్స్ సిసిరోలియో అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. ఇప్పుడు ఈ క్రేజీ మూవీకి కూడా భీమ్స్ అదిరిపోయే మ్యూజిక్ అందిస్తున్నాడని తెలిసింది. దసరా నుంచి ప్రమోషన్స్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారట. ఇక ఈ సినిమా రిలీజ్ డేట్స్ విషయానికి వస్తే జనవరి 14న రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. వెంకితో తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాని జనవరి 14న రిలీజ్ చేశారు. ఆ సినిమా రీజనల్ మూవీస్లో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ మూవీగా నిలిచింది. దీంతో జనవరి 14 డేట్ను సెంటిమెంట్గా భావించి ఆ డేట్కే మన శంకర వరప్రసాద్ గారు మూవీని రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారని టాక్. మరి ఈ సినిమాతో చిరు, అనిల్ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.